ఎమ్మెల్యే శ్యాంబాబు గారు ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనబోతున్నారు. మరి వెల్దుర్తిలో ఈరోజు ఆ ప్రభుత్వ హాస్పిటల్లో మరి ఎక్స్రే మిషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఓపెన్ చేసి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని అనుదినం కష్టపడుతున్నారు. మరి తెలుగుదేశం పార్టీ తరఫున మరి ప్రజలలో ఎప్పుడూ మమేకమయ్యి ఏ సమస్య వచ్చినా నేనున్నాను అని ఎమ్మెల్యే గారు ముందుకు రావడం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా ఆ సహకారం అందించడం వల్ల అభివృద్ధి వెల్దుర్తి అనేది అభివృద్ధిలో ముందుంటుంది. కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమాలకు పాల్గొనడానికి రావడం జరుగుతుంది.
ఐదు మంది ఐదు మంది సరే
నమస్తేనా?
మీరు కొంచెం
నమస్తేనా?
వెంటిలేషన్ అంతా అట్లే ఉంది, డార్క్ కావాలి, డార్క్ అవసరం లేదు.
డాక్టర్ అవసరం లేదు.
అన్న
అది మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కెఈ శ్యాంబాబు సార్ గారికి, ఇదే అకేషన్లో మనకు ఇక్కడ విశిష్ట అతిథిలో అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, సం- జిల్లా సంయుక్త అధికారి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ శ్రీ నూరుల్ ఖమర్ గారికి, ఈ సమావేశానికి హాజరైనటువంటి వెల్దుర్తి స్థానిక ప్రజాప్రతినిధులకు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్స్కు, హాస్పిటల్ స్టాఫ్కు, ముఖ్యంగా మన యొక్క వాయిస్ని ప్రజల ముందు తీసుకెళ్లే, ప్రత్యక్షంగా తీసుకెళ్లేటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా సహృదయగా ఇద్దరికి అందుబాటులో ఉంటూ పేద ప్రజలకు ఆ, ముఖ్యంగా అన్ని సేవలు అందించడానికి ఒక లేడీ జనరల్ సర్జన్ ఇక్కడ అపాయింట్ కావడం మన అదృష్టం సార్. అదేవిధంగా జనరల్ సర్జరీ విభాగంతో పాటు జనరల్ ఫిజిషియన్ కూడా. గవర్నమెంట్ సర్వీస్లో మనము ఉన్నంత కాలంలో మనకు చేస్తే మనకు దేవుడు ఆశీర్వదించాలని తీస్తాడనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు స్పెషలిస్ట్ డాక్టర్స్ పూర్తి స్థాయిలో ఉన్నారు సార్. ప్రభుత్వం తరఫున మూడు రోజులు వీరు ఇక్కడ అందుబాటులో ఉంటారు, మూడు రోజులు పిహెచ్సిలకు వెళ్ళి సేవలు అందిస్తూ ఉంటారు సార్. వీళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఆ డెంటల్ ఎక్స్రే ఒకటి రాష్ట్ర స్థాయిలో రావాలని చెప్పేసి పైన నివేదించున్నాము. త్వరలోనే అవి కూడా వచ్చేస్తే డెంటల్ సమస్యలు కూడా మనకు బయటికి ప్రజలు ప్రైవేట్ ప్రాక్టీస్లోకి వెళ్లకుండా గవర్నమెంట్.
వాళ్ళకి అందరికీ నమస్కారం. మరి ఈ హాస్పిటల్లో ఇంత బాగా అభివృద్ధి చెందిందంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ శంకుస్థాపన చేసేటప్పుడు నేను కూడా భాగస్తున్నే. ఇక్కడ నాన్నగారి చేతులతో శంకుస్థాపన జరిగిండేది ఇక్కడ. అది చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. బాలచంద్రారెడ్డి గారి చేతుల్లో చాలా బ్రహ్మాండంగా వర్కౌట్ అయ్యింది. అరే నువ్వు మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే కొంచెం భయపడతారు, ఏమి ఇంత రోతగా ఉంది, ఏమి ఇట్లా ఉంది అని. ఇది చాలా కొత్త building and this is very nice. చాలా ఇట్లనే మెయింటైన్ చేయాలా. దానికోసము నా తరఫు నుంచి హార్టీ కంగ్రాచులేషన్స్, బాగా చేశారు మీరు. అదే కొంచెం అన్న ఆపరేషన్ థియేటర్ లేదు, కట్టియండి, ఏడ కట్టియాలా ఏం కట్టియాలా కూడా మాకు తెలియదు. అది ఫండ్స్ వచ్చినా కానీ ఏడ తీసుకోపోయి స్పేస్ ఉందా లేదా అనేది కూడా తెలియదు. మీరు ఏదైతే వివరణ ఇచ్చారో దాని ప్రకారం చాలా నీట్గా చెప్పారు పర్సెంట్గా. ఇందాక డెంటిస్ట్ గారు ఇక్కడ ఒక ఎక్స్రే మెషిన్ వస్తే బాగుంటుంది అన్నారు. ఆ ఎక్స్రే మెషిన్ నా తరఫు నుంచి, నా ఫండ్స్ తరఫు నుంచి మీకు ఒకటి డొనేషన్. మీరు నేనే ఇందాక లక్షన్నర ఏమో అన్నారు కదా, దానిపైన దాని ప్రకారం నా తరఫు నుంచి ఈ హాస్పిటల్కి డొనేషన్. ఎందుకంటే మన ఏరియాలో ఫ్లోరైడ్ ఎక్కువ వాటర్లో. మన టౌన్లో కొంచెము ఫిల్టరైజేషన్ చేస్తున్నాము, వాటర్ తీసుకుని వస్తున్నాము, కొంచెం బాగానే వాడుతున్నాం. కానీ ఊళ్ళలో పోయే లోపల చిన్న చిన్న పిల్లలకి, కొత్తగా పండ్లు వచ్చిన పిల్లలు కూడా ఫ్లోరైడ్ హిట్ ఉంది. అది మాకు బాగా అర్థమవుతుంది. ఇదే కాదు, పక్కన డోను, కృష్ణగిరి కూడా ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ వాటర్లో.
సో మీకు మీరు అతి తొందరలో, అంటే మీకు ఆ రూమ్ గీమ్ కూడా ఉందంటే అతి తొందరలో మీకు ఆ మెషిన్ కూడా తెప్పించి ఇచ్చే బాధ్యత తీసుకుంటామమ్మా. అదే మీ హాస్పిటల్ తరఫు నుంచి ఒక ప్రతిపాదన పంపిస్తే మన కలెక్టర్ గారి కాడికి తీసుకొని పోవచ్చు.
టెండర్స్ అవన్నీ
She being a doctor also she knows the importance of that. మనం ముందరికి తీసుకొని పోయి పెడతాం ఇక్కడ. Will try to do this. ఇందాక చెప్పినట్లు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అన్నారు. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మా ఆధ్వర్యంలో వస్తే మా అంత సంతోషం ఇంకా ఏముండదు. We can try. ఇప్పుడు పత్తికొండ హాస్పిటల్ వచ్చే లోపల డివిజన్కి బిగ్గెస్ట్ హాస్పిటల్ అది, ఆలూరికి పత్తికొండ కలిపి. మేము దానికి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అడిగాము. అడిగితే it has come to fifty bed. మనం అప్రోచ్ చేస్తాం, will ask for hundred bed. ఎన్ని బెడ్స్ వచ్చినా కానీ మన హాస్పిటల్కే కదా అని సంతోషిస్తాము. Will take it forward also. ఇంకా ఒక్కొక్కటి ఒకటే రోజులో తాజ్మహల్ కట్టలేదు, ఒకటే రోజు కుతుబ్మినార్ కట్టలేదు. We have to take it in a very small, I mean easy ఫ్యాషన్లో తీసుకొని పోతాం. అన్ని కూడా కరెక్ట్గా సక్రమంగా ఈ కూటమి గవర్నమెంట్లో నీట్గా అడుగులు వేసుకుంటూ వచ్చారు. మొన్ననే నేను పత్తికొండలో కూడా సేమ్ ఎక్స్రే మిషన్ ఓపెన్ చేశాము, ఇక్కడ కూడా ఓపెన్ చేశాము. మరి ఒక్కొక్కటి అంచెలు స్లో అండ్ స్టడీగా తీసుకుంటాం. ఎందుకంటే పోయిన government, will not talk about politics much, పోయిన గవర్నమెంట్ చేసిన లాస్ వలన ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పోయినాము. బట్ అగైన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో మరి ఒక ట్రాక్ పాయింట్కి వస్తున్నాం. So will try to get as much as possible for Veldurthi. ఇంత మంచిగా హాస్పిటల్ ఉంది, దీన్ని ఇంకా బెటర్ తీసుకుని వస్తాము. నాకు మీ తరఫు నుంచి ఒక చిన్నది ఒక చిన్న హెల్ప్ కావాలని, మీరు మీ ఉండే కాంపౌండ్లోనే కొంచెం చెట్లు తీసుకుని వచ్చి పెట్టండి.
సార్
తొందరగా పెరిగే చెట్లు అట్లాంటివి ఏమైనా తీసుకుని వస్తే లోపల స్పేస్ లేకపోయినా నా చెట్ల కింద కూర్చోడానికన్నా పేషెంట్స్కి కొంచెం ఒక టైప్లో సహకారంగా ఉంటుంది.
గ్రీనరీ వస్తారు. కూర్చొని భోజనం చేయడానికి కూడా ఆర్డినరీ షెడ్ లాగా ఏర్పాటు చేయొచ్చు.
ఎస్ ఎస్ కానీ మినిస్టర్ గారి కాడికి తీసుకుంటే will try to get the best for Pattikonda. Thank you అందరికీ నమస్కారం.
మీడియా వాళ్ళు కూడా బాగా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఎనీ టైం వాళ్ళు ఫ్రెండ్లీగా వాళ్ళకి ఏమైనా సమస్య
ఎవరన్నా అమ్మా అక్కడ పత్తికొండలోనే వేరే స్కూల్కి వస్తామని చెప్పాము. నెక్స్ట్ టైం పెట్టుకుంటాను. నేను చెప్తానమ్మా మీకు. రమ్మా, మీరు చాలా ఇంపార్టెంట్, చాలా నీట్గా పెట్టుకున్నారు, ఇట్లనే కంటిన్యూ చేయండి. ఎక్కిస్తాం. మా లీడర్లు పోట్లాడుకోకపోతే ఎవరైనా ఎక్కుతారు, మా వాళ్ళే పోట్లాడుకుంటారు. మా మనిషి నా మనిషి అంటే స్లో అండ్ స్టడీగా ఎక్కిస్తాం. Thank you అమ్మా. Strength degree completed. First మీరు దాన్ని ఎట్లా చేయాలంటే ఫస్ట్ అడ్వర్టైజ్ చేయాలి, ఇట్లా సో అండ్ సో జరుగుతుంది, సో అండ్ సో డే నాడు. తర్వాత భోజనాలు గిజనాలు పెట్టిస్తాము. ఏదైనా మంచి కాలేజ్ వెన్యూ ఎక్కడన్నా పెట్టి పెట్టుకుంటే
అరే అల్లుడు తీయాలా నువ్వు రా మరి. ఏం నువ్వు వస్తే అయిపోయా దుబ్బుకుండ్రా. నువ్వు ఫస్ట్ ఒక్క ఒక్కసారి అట్లా బుజ్జి వస్తే స్వామి స్వామి స్వామి.
మామూలుగా ఎప్పుడు ఎక్కడ పెడతారు? యూజువల్లీ ఫస్ట్ ఎప్పుడు జరగలేదమ్మా ఇక్కడ.
ఏ ఫోటో కదా కల్లేబ్బా.
మరి పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఇది మనం మైకులు పట్టుకొని చెప్పుకునే మాటనే కాదు, కళ్ళతో కంపడుతున్నాయి. ఇన్ని ఇన్ని ఆప్షన్స్ చెప్పినారు మనకి. ఇప్పుడు రైతుకి ఎంత బాగా జరుగుతుందో, ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో, ఇవన్నీ చేయడానికి ఓపిక తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసి కట్టుకొని చేసుకున్నందుకు గత ఐదేళ్ళు మనం ఏదైతే ఇరవై ఏళ్ళ ఎంకిలికి తోసిందో పోయిన గవర్నమెంట్, అవన్నీ కూడా మర్చిపోయి రైతన్న ముఖంలో సంతోషము కళ వచ్చేదంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి మీ అందరూ ఏం ఆలోచన చేస్తారో దానిపై, అంటే కడుపులో ఉన్న పిల్లోని కాడ నుంచి కాటకు పోయే పెద్ద దాకా ఏదో ఒక రూపంలో మనము గవర్నమెంట్ తరఫు నుంచి వాళ్ళకి లబ్ధి పొందుతున్నారు. మరి మన కాడ పత్తికొండకు వచ్చే లోపల మనము ఏ నువ్వు వైసీపీ వానికి వాని పేరు రాయకండి, వాని పేరు తీయండి అంటే లేదు. రైతు ఉంటే రైతు రాపించుకొని బాగుపడండి అని మనం ఆ లెక్కలో మనం ఎప్పుడు పోతాం. పోయినసారి పోయిన ఐదేళ్ళు నాకు బాగా గుర్తు, పేర్లు టీడీపీ అని చెప్పి పక్కన రాసి చింపి చింపి పక్కన పాడేస్తుండ్రి. అట్లాంటివి చేయాలంటే ఎంతో ఎంతోసేపు కాదు, కానీ రైతు మంచిగా ఉండాలా. ఆ రైతు కోసం అప్పుడు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఏదైతే రెండు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారో ఆ ప్రాజెక్ట్ ఫలితం మనకి ఇప్పుడు మన జలాల ద్వారా మనకు అందరికీ వస్తున్నాయా లేదా మీరందరూ కూడా ఆలోచించండి. మరి కుద్రేపల్లి సైడ్ పోతే నీళ్లు ఉండేటివి కాదు, గోవర్ధనగిరి సైడ్ పోతే నీళ్లు ఉండేవి కాదు, ఇంకా ముందర పోతే నీళ్లు ఉండేవి కాదు. ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. మరి ఆ నీళ్ళకి సర్పరాజపురము, మరి ఆ నీళ్ళకి తోడుగా ఆయిల్ మెషిన్లు ఇస్తాము, మీరు ముందర రండి, సబ్సిడీ పైన ఇస్తామని కూడా చెప్తున్నారు. మరి చేసుకున్నోనికి చేసుకున్నంత ఉండే మాట చెప్తున్నాను, దీంట్లో ఏం దాపికాలు లేవు, ఏమి లేవు. చంద్రబాబు నాయుడు గారు అందరు ఏమంటారు, ఎప్పుడు వచ్చినా కానీ IT రంగంలోకి ఎక్కువ ఆలోచిస్తారు, IT గురించి ఎక్కువ, అవన్నీ తప్పు మాటలు. చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఇన్ని ఇన్ని తీసుకొని వచ్చాడు మనకి. ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలే, దాని కాక ముందరనే ఇన్ని మనకందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ప్రతి రంగంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా వస్తుంది. మరి రాబోయే కాలంలో మన ఏడీలు అందరూ ఇక్కడనే ఉన్నారు, వాళ్ళు చెప్పిన ప్రకారం మనం పంటలు వేసుకుంటూ పోతే, ఎందుకంటే పోయినసారి తుగ్గలి మండలంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక మాట చెప్పడం మర్చిపోయినాం, పంట మార్పిడిది అని పాతకాలం చేస్తుండేది. పాతకాలంలో నాకు కూడా చిన్నప్పుడు కంటిన్యూస్గా ఒక నాలుగేళ్ళు ఒక పంట వేసి మధ్యలో స్కిప్ చేసి వేరే పంట వేస్తుండేది. ఆ పంట మార్పిడిది అనేది లేకపోయింది. దానిపైన కూడా మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరము అరే ఆయనకు లబ్ధి వచ్చింది అదే పంట నేను వేస్తాను అనుకుంటా పోతే మనం దెబ్బతింటాం. మరి ఇందాకనే మొక్కజొన్న కంకుకి గిట్టుబాటు ధర అడగనన్నా అని చెప్పి ఎవరో చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
అవి ఆ గిట్టుబాటు ధర రా ఎందుకు రావు అంటే ప్రతి ఒక్కరం కలిసి మనం అదే దానిపైన పడితే ఎక్సెస్ అయిపోతుంది. ఏదన్నా కూడా ఒక పాయింట్ దాకా గవర్నమెంట్కి మనం ఫోర్స్ చేసి మీరు కొనాల్సిందే అని చెప్పి కలెక్టర్నన్నా జేసీనన్నా పట్టుకుని వచ్చి మనం ఫోర్స్ఫుల్గా కొనిస్తాం, ఒకసారి కొనిస్తాం, మరి రెండోసారి అదే మిస్టేక్ చేస్తాం. అందుకోసమే వీళ్ళు చెప్పినట్ల, అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పినట్ల ఆ పంట మార్పిడి ఒకసారి ట్రై చేయండి. మన పొలాలు బాగున్నాయి, మంచి ఎర్ర నేలలు, ఇక్కడ చాలా బ్రహ్మాండంగా పంట కూడా వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మనకి రాబోయే కాలంలో మనం ఎలక్షన్ అప్పుడు ఒక మాట చెప్పింటి, మనం మనము చెరువులకి నీళ్లు తెచ్చేదే కాకుండా ఆ చెరువుల కాడ నుంచి ప్రతి ఒక్క రైతుకి మనం న్యాయం చేయాలా, తీసుకొని పోవాలి. ఆ నీళ్లు తీసుకోపోవడానికి, ఆ జలాలు తీసుకోపోవడానికి కూడా మనం ప్రతిపాదన ముందర పెట్టాము. ఎన్కార్డ్ అనే ఒక సంస్థ వచ్చింది, వాళ్ళు చూస్తున్నారు ఎక్కడెక్కడైతే అంటే ఇప్పుడు మన వెల్దుర్తి అయితే కొన్ని మిట్ట ప్రాంతాలు ఉన్నాయి, కొన్ని కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఆ కొండ ప్రాంతాలకి నీళ్ళు ఎక్కియాలంటే ఎలా చేయాలని చెప్పి దానిపైన సర్వేలు నడుస్తున్నాయి. ఆ సర్వేలు అయిపోయినట్టు ఆ సంతోషమైన గుడ్ న్యూస్ కూడా మీకు వార్త కూడా తొందరలో ఇస్తాము. అదే కాకుండా.